రైట్, మరో breaking news చూస్తే విశాఖ కోర్టులో సంచలన తీర్పు వెలువడింది. 2017లో సంచలనం రేపిన కిడ్నాప్ రేప్ కేసులో తీర్పు. 5వ తరగతి బాలికపై అత్యాచారం చేసిన నిందితుడు గణేష్ కి 20 ఏళ్ల జైలు శిక్ష, 4 లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించారు. విశాఖలో 2017లో సంచలనం రేపిన కిడ్నాప్ రేప్ కేసులో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. 5వ తరగతి చదువుతున్న మైనర్ బాలికను కిడ్నాప్ చేసి అత్యాచారం చేసిన కేసులో నిందితుడు గణేష్ కి 20 ఏళ్ల జైలు శిక్ష వేస్తూ తీర్పు వెలువరించింది. జైలు శిక్షతో పాటు 4 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని స్పష్టం చేశారు. అప్పట్లో ఈ ఘటన సంచలనం రేపింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, విశాఖ తీర్పు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
పోలీసులు అయితే పురోగతి సాధిస్తున్నారు మరోమారు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి అత్యాచారాలపైన కూడా త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్లో కేసులన్నీ తీసుకుని వెళ్ళి దోషులకి సరైన సమయంలో శిక్ష పడే విధంగా అయితే పోలీసులు పురోగతి సాధిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే 2017 సంబంధించి ఓ అత్యాచారానికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించి పెదగంట్యాడ పోలీస్ స్టేషన్ లో 2017లో ఎఫ్ఐఆర్ అయితే నమోదు కావడం జరిగింది. గణేష్ అనే వ్యక్తి మైనర్ బాలిక పైన కిడ్నాప్ చేసిన అనంతరం అత్యాచారం చేశారంటూ కూడా బాధితురాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే నమోదు చేయడం జరిగింది. కేసుకు సంబంధించి పూర్తిగా దర్యాప్తు అయితే కొనసాగించారు. దర్యాప్తుకు సంబంధించినటువంటి సమయంలో గణేష్ ఈ ఘటనకు పాల్పడినట్టుగా అయితే పోలీసులు నిర్ధారించుకున్నారు. ఈ నేపథ్యంలో 2017లోనే గణేష్ ని అదుపులోకి తీసుకొని కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. కోర్టు ద్వారా అతనికి రిమాండ్ కూడా తరలించడం జరిగింది. రిమాండ్ నుంచి బయటకు వచ్చినటువంటి గణేష్ ఈ మధ్యకాలంలో కోర్టుకి ఎన్ని రోజుల పరిస్థితి చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ అత్యాచారానికి సంబంధించి అప్పటి నుంచి కూడా ట్రయల్ రన్ అయితే జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులు మరో అడుగు అయితే ముందుకు వేశారని చెప్పుకోవచ్చు. గణేష్ సంబంధించినటువంటి కేసు త్వరితగతిన విచారణకు వచ్చే విధంగా కూడా పోలీసులు అన్ని విధాల ఆధారాలు అయితే సేకరించారు. సేకరించిన అనంతరం కూడా జిల్లా జడ్జికి సంబంధించినటువంటి ఏదైతే దిశ సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయో దిశ చట్టాలన్నీ కూడా దాంట్లో అయితే పొందుపరచడం జరిగింది. ఈ నేపథ్యంలో న్యాయమూర్తి ముందుకి ఈ కేసును అయితే తీసుకుని వెళ్ళడం జరిగింది. న్యాయమూర్తి అయితే సంచలన తీర్పు ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాధితురాలకి మైనర్ కావడంతో గణేష్ అనే వ్యక్తి ఆమె పైన అత్యాచారాన్ని పాల్పడినట్టుగా కూడా పూర్తిగా సాక్ష్యాధారాలతో అయితే పోలీసులు నిరూపించగలిగారు. ఈ నేపథ్యంలో గణేష్ కి 20 ఏళ్ల జైలు శిక్ష వేయడంతో పాటు బాధితురాలకి అయితే 4 లక్షల నష్టపరిహారం ఇవ్వాలంటూ కూడా కోర్టు అయితే సంచలన తీర్పు ఇచ్చింది.
అక్క రెండు మూడు చెప్పండి.
అయితే ముద్దాయికి శిక్ష పడేలా కూడా పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కర్ణం కృష్ణారావు కూడా పూర్తిగా దీనికి ఏదైతే ఉందో కోర్టుకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే బాధితురాలు తరఫున వాదించినటువంటి కృష్ణ కూడా ఇటు బాధితురాలు కుటుంబ సభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే మైనర్ బాలిక ఉందో మైనర్ బాలిక పైన తరచుగా కూడా ఆంధ్రప్రదేశ్ లో చాలా చోట్ల కూడా ఎప్పటికప్పుడే అత్యాచార ఘటనలు అయితే వెలుగు చూస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. నిన్న కూడా మల్కాపురం ప్రాంతానికి చెందినటువంటి సేమ్ 2017లో ఏదైతే కేసు ఉందో ఆ 2017 కేసు రిపీట్ అయిందని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా పోలీసుల చట్టం కింద అయితే పోలీసులు కూడా మనవరాలు సంబంధించి తన ఇంట్లో ఉన్నటువంటి సొంత మనవరాలు 5వ తరగతి చదువుతున్నటువంటి మనవరాల పైన పాశవికంగా అత్యాచారం చేసిన 2017లో ఏదైతే సంచలనం రేపిందో దానికి సంబంధించి కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు 20 ఏళ్ళు జైలు శిక్షతో పాటు 5 లక్షల జరిమానా కూడా విధించింది. అయితే ఫాస్ట్ ట్రాక్ కోర్టు సంబంధించి ఏదైతే పోక్సో చట్టాలు ఉన్నాయో దిశ చట్టాలు వచ్చిన తర్వాత మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలన్నీ కూడా తగ్గుముఖం పట్టాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి కానీ అటు తెలంగాణ సంబంధించి కానీ మహిళల పైన జరుగుతున్నటువంటి ఈ హత్యా ఘటనలు ఏవైతే ఉన్నాయో వీటిని రూపుమాపేందుకు పోలీసులు వివిధ రకాల చట్టాలు అయితే తీసుకొస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొత్త కొత్త చట్టాలని తీసుకొస్తున్నప్పటికీ ఒరిస్సా మహిళల పైన అత్యాచారాలు, హత్య నేరాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో దోషులని తప్పకుండా శిక్ష పడేలా కూడా పోలీసులు పూర్తిగా అయితే ప్రతిభ కనబరుస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో చూసుకుంటే విశాఖ ప్రాంతానికి చెందినటువంటి దాదాపు 4-5 వ్యక్తులకి 20 నుంచి 25 ఏళ్ళ జైలు శిక్షలు కూడా పడిన ఘటనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే మైనర్ బాలికలు ఉన్నారో, అంటే ముక్కు పచ్చలాడిన మైనర్ బాలికల పైన మానవ మృగాలు ఇటువంటి దుశ్చర్యకి పాల్పడడంతో యావత్తు ప్రపంచమే.
Thank you. Okay, thank you Chandrasekhar for the updates.